idtv మన ఉనికి మన వాణి.
robin hood లో పుష్ప, నితిన్ ఫ్యాన్స్ సీరియస్. అసలు ఏంటి కథ? వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు ఎక్కడ చూసినా పుష్ప మేనియానే కనిపిస్తుంది. Pushpa two నటించిన ఎవరైనా సరే వేరే సినిమాల ఫంక్షన్ లో హాజరవుతున్న సందర్భాల్లో కూడా ఆ సినిమాల గురించి కంటే పుష్ప పైనే చర్చ ఎక్కువ జరుగుతుంది. నితిన్ హీరోగా నటిస్తున్న robin hood cinema విషయంలోనూ ఇదే సీన్ రిపీట్ అయింది. ఈ రెండు సినిమాలను నిర్మించేది ఒకే సంస్థ కావడంతో కూడా ఇందుకు కారణమైంది. అంతేకాక robin hood సినిమాలో హీరోయిన్ గా చేసిన sreeleela Pushpa two సినిమాలో ఐటమ్ సాంగ్ చేయడం, అది సూపర్ హిట్ కావడంతో robin hood cinema event లో పుష్ప గురించి ప్రశ్నలు వినిపించేలా చేశాయి. ఓ వైపు యాంకర్ ఇది robin hood cinema event అని పదే పదే చెప్తున్నా అక్కడికి హాజరైన మీడియా సంస్థల ప్రతినిధులు మాత్రం ఏ మాత్రం పట్టించుకోలేదు. కిసిక్ పాటకు రెండు కోట్లు తీసుకున్నారంట కదా అంటూ శ్రీలీలను ఒకరు అడిగారు. దేవిశ్రీ ప్రసాద్ తో పాటు వివాదంపై నిర్మాతలు మరొకరు అడిగారు. కానీ robin hood cinema hero అయిన నితిన్ దీని గురించి మాత్రం కొన్ని ప్రశ్నలే వేశారు. సుమారు అరగంటకు పైగా జరిగిన ఈ ప్రశ్నోత్తరాల సమయంలో మీడియా సంస్థల ప్రతినిధులు చాలా మంది పుష్ప గురించి ఆ ప్రశ్నలు అడిగి ఓ రకంగా హీరో నితిన్ తో పాటు robin hood కు పనిచేసిన అందరినీ ఇబ్బంది పెట్టారనే చెప్పొచ్చు. కానీ ఈ వేదికపై నితిన్ చూపించిన సహనం ఆయనపై ప్రశంసలు కురిపించేలా చేస్తుంది. దాదాపు అరగంట పాటు ఎలాంటి అసహనాన్ని తన మొహంలో కనిపించకుండా, ఎలాంటి ఇరిటేషన్ తన హావభావాల్లో చూపించకుండా నితిన్ బ్యాలెన్స్డ్ గా ప్రవర్తించాడు. అందరి మనసులు గెలుచుకున్నాడు. ఇప్పటి వరకు ఎలాంటి వివాదం కానీ బ్యాడ్ బాయ్ మార్క్ కానీ లేని నితిన్ ఈసారి కూడా జాగ్రత్తగా ప్రవర్తించి గుడ్ బాయ్ అనిపించుకున్నాడు. కానీ నితిన్ ఫ్యాన్స్ మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతున్నారు. ఓ హీరోకు సంబంధించిన సినిమా విషయంలో మరో హీరో సినిమా గురించి ఎలా ప్రశ్నిస్తున్నారంటూ నిలదీస్తున్నారు. ఇదే తీరు Pushpa two ఈవెంట్ లో చేస్తే ఆ హీరో కానీ ఆ హీరో ఫ్యాన్స్ కానీ సహించగలరా అని ప్రశ్నిస్తున్నారు. ఓ రకంగా మీడియా సంస్థల ప్రతినిధులు అడిగిన ప్రశ్నల తీరును ఓపెన్ గానే నితిన్ ఫ్యాన్స్ ని విమర్శిస్తున్నారు. కానీ ఏదైనా సినిమా ఈవెంట్లు జరుగుతున్నప్పుడు ఇలా మరో సినిమా గురించి ప్రశ్నలు అడగడం సహజమే అని మరికొందరు వాదిస్తున్నారు. ఇందులో ఎవరి వాదన సరైందన్నది పక్కన పెడితే నితిన్ ఫ్యాన్స్ హట్ అయ్యారన్నది మాత్రం నిజం. కనీసం తర్వాత జరిగే robin hood ఈవెంట్లలో అయినా ఇలా జరగకుండా చూసుకునే మంచిదన్నమాట వాళ్ళ నుంచి వినిపిస్తుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో తెలపండి. స్టోరీని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విశేషాల గురించి వెయిట్ చేయండి. ఐడిటీవీకి సబ్స్క్రైబ్ చేయండి.